ఉడతా భక్తి కథ. ఉడతా భక్తి అని మనం వింటూ ఉంటాం కదా, ఆ భక్తికి కారణమైన పూర్వజన్మ దాని వృత్తాంతం ఇప్పుడు మనం సవిస్తారంగా తెలుసుకుందాం ఇప్పటి కథలో. ఇక విషయంలోకి వెళ్ళిపోతే, ఉడతా భక్తి అనే పదం మనం రోజువారీ సంభాషణల్లోనూ వింటూ ఉంటాం. మనం చేసే చిన్న సహాయం పెద్దదిగా కాకపోయినా ప్రేమతో చేసినదే అయితే దానికి అంతరార్థం ఉంటుంది. ఆ భక్తి మూలం రామాయణంలోని ఉడత కథ. సేతుబంధన సమయంలో వానరసేన పెద్ద పెద్ద రాళ్ళు మోస్తుండగా ఒక చిన్న ఉడత కూడా తనంతట తానుగా ఇసుక రేణువులను రొల్లుతూ రొప్పుతూ రామకార్యానికి తోడ్పడింది. ఆ చిన్న సహాయం చూసి శ్రీరాముడు హర్షించి తన చేతులతో దానిని నిమిరాడు. ఆ సమయంలో పడిన రాముని వేళ్ళు ముద్రలు నేటికీ ఉడతలపై వీపుపై కనిపిస్తాయనే విశ్వాసం ఉంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఆ ఉడతకి ఆ భక్తి ఎలా కలిగింది? ఆ చిన్న జీవికి రామకార్యానికి సహాయం చేయాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అని కనుక పరిశీలిస్తే, అద్భుత రామాయణం ప్రకారం అది ఆ ఉడత పూర్వజన్మలో చేసిన పాపానికి ప్రాశ్చాత్తాపానికి ఫలితం. పూర్వకాలంలో కాశీనగరంలో ఒక బ్రాహ్మణ కుమారుడు విద్యలన్నీ నేర్చుకుని తిరిగి స్వగ్రామానికి చేరాడు. తన పాండిత్యంతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ప్రజలు అతని తండ్రిని పొగడడం మొదలుపెట్టారు. కానీ తండ్రి ఎప్పుడూ వినయంగా, ఇంకా నా కుమారుడు చిన్నవాడే, నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని చెప్తూ ఉండేవాడు. ఆ మాటలు మాత్రం కుమారునికి గుచ్చుకున్నాయి. తండ్రి ఉన్నంత వరకు నన్ను ఎప్పటికీ చిన్నవాడిగానే చూస్తారు అన్న దురాలోచన, తండ్రి చనిపోతే బాగుంటుందనే ఆలోచన చేశాడు. ఒకరోజు తండ్రి ఇంటి లోపలికి వస్తుండగా కర్రతో కొట్టాడు. గాయపడి తేరుకున్న తండ్రి, నీకు ఎంత జ్ఞానం ఉన్నా వివేకం లేకుండా దుర్మార్గంగా ప్రవర్తించావు, క్రూర మృగంగా పుడతావు అని శపించాడు. క్రూర మృగంగా పుడతావు అని శపించాడు. ఆ బ్రాహ్మణ కుమారుడు తన తర్వాతి జన్మలో పెద్ద పులిగా పుట్టాడు. కాలక్రమేణా తన తండ్రి ఒకరోజు అడవిలో ప్రయాణిస్తుండగా అతనిపై దాడి చేశాడు. తండ్రి అప్పుడు అన్నాడు, ఇంకా క్రూరత విడవలేదా? ఇహ ముందు ఎవరికి హాని చేయని ఉడతగా పుడతావు అని మరలా శపించాడు. అప్పుడు పులికి పూర్వజన్మ జ్ఞానం మేల్కొంది. తండ్రి పాదాల వద్ద పడి క్షమించమని ప్రార్థించాడు. దయతో తండ్రి అన్నాడు, నీవు ఎవరికీ ఉపకారం చేయకపోయినా పర్లేదు, ఏదో ఒకరోజు పక్కవారికి చిన్నపాటి సహాయం చేస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నిన్ను స్పర్శిస్తాడు, నీ శాపం తీర్చబడుతుంది.
ఆ తర్వాత ఆ ఆత్మ ఉడుతగా పుట్టి సముద్ర తీరంలో సంచరిస్తూ జీవించింది. రాముడు సేతు బంధనంలో ఉండగా తన శక్తి కొలది ఇసుకను మోసివేసింది. ఆ చిన్నపాటి సేవకు ప్రతిఫలంగా రాముడు తన చేతులతో దానిని ఆప్యాయంగా నిమిరాడు. అదే ఆ బ్రాహ్మణ కుమారుని విమోచన క్షణం. ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే, మదగజంబెన్నిచ్చి మౌక్తికములు, నారదుండే పాటి నగలు రత్నములిచ్చే, ఘన విభీషణుడేమి కట్నమిచ్చే, ఉడత నీకే పాటి యుడిగంబులు చేసే, అయినా నీవు అందరినీ రక్షించితివే. అంటే దయామయుడా, నిన్ను పొందడానికి పెద్ద బహుమతులు లేవు, అవసరం లేవు. భక్తి, ప్రేమ, సేవా స్ఫూర్తి ఉన్న హృదయం చాలు అని ఈ చక్కటి ఉడత కథ ద్వారా మనకి ప్రబోధిస్తుంది. అందరికీ ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు. హిమబాల.